నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు గుమగుమలాడే ఆంధ్ర స్పెషల్ చేపల పులుసుతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవి ఏ చేపలు అనుకుంటున్నారా? చందువాలండి. ఒక 4 చందువాలు అయితే తీసుకున్నాము 1000 రూపాయలకి ఫిషింగ్ హార్బర్లో. మరి ఆ కర్రీని 3 రోజుల వరకు బయట ఉంచినా పాడవకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలానే చేయాలి. మరి ఇలా చేయాలంటే ఒక్కసారి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియోనైతే చూడండి. ఈ గుమగుమలాడే ఆంధ్ర స్టైల్ చేపల పులుసుని ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అంతకన్నా ముందు ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గైస్. ఈ చందువా చేపలు నేను 4 అయితే తీసుకున్నానండి ఫిషింగ్ హార్బర్లో. 1000 రూపాయలకైతే ఇచ్చారు 4 చేపలు. మరి మేము పులుసు కోసం అయితే ఈ చందువాల్ని ఈ విధంగానే కట్ చేసుకుంటాము. చాలామంది బుర్ర కట్ చేసుకొని రౌండ్గా కట్ చేసుకుంటారు. అలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నామంటే కొంచెం పులుసు అనేది లోపలికి వెళ్ళి ముక్కకి బాగా పడుతుంది, చాలా బాగుంటుంది. ఇది చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకున్నానండి నేను. ఒక పెద్ద ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఆ పెద్ద ఉల్లిపాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టేసుకొని ప్రక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా పొడుగ్గా కోసుకున్నానండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నానండి. 15 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. చేపల పులుసుకి కారం కన్నా పచ్చిమిరపకాయల కారం అయితే భలే బాగుంటుందండి చందువా చేపలకైతే. అందుకోసం అని చెప్పి 15 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. అలాగే 6 స్పూన్ల ఆవాల నూనె వేసుకున్నానండి. ఇంకొక 6 స్పూన్ల మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అది ఇది సేమ్ పాలల్లో వేసుకోవాలండి. పాలలో అలా వేసుకున్నప్పుడు మన చేపల కూర అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆవాల నూనె అనేది బాగా వేడవ్వాలండి. రెండింటిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం పొగలా వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలు అన్నింటినీ వేసేసుకోవాలన్నమాట. ఆవాల నూనె బాగా వేడైతే కూర మాత్రం చాలా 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 బాగుంటుంది. పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసానండి. ఇప్పుడు దీని అంతటినీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మగ్గేలా మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే బాగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ అంతటిని వేసేసుకోవాలి. వేసుకొని దీని అంతటిని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. అలాగే ఈ టమాటా ముక్కలు వేగడం కోసం అని చెప్పేసి నేను 2 స్పూన్ల ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. అది కూడా వేసేసుకొని రెండింటిని బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని టమాటాలు అనేది మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి.
టమాటా అయితే బాగా మగ్గిపోయిందండి, చూసారు కదా. దీన్ని అంతటినీ బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని చేపల మసాలా పేస్ట్ అనేది వేసుకుంటున్నానండి. నేను ఒక 5 టేబుల్ స్పూన్ల చేపల మసాలా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో ఏ చేపల మసాలా పేస్ట్ అయితే యూజ్ చేస్తారో అదే వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతటినీ బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోండి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని మనం వేసిన చేపల మసాలా పేస్ట్ అనేది మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఆయిల్ అనేది అంతా పైకి రావాలండి. చూసారు కదా, ఆయిల్ అనేది చక్కగా పైకి వచ్చేసింది. మనం వేసిన మసాలా కూడా చక్కగా వేగిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఇందులో నేను మేము తినే కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకుంటున్నామండి. ఆల్రెడీ నేను 15 పచ్చిమిరపకాయలు అయితే వేసేసాను. అయినా కూడా ఇప్పుడు ఇందులోనే నేను ఒక 4 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నానండి. చేపల పులుసు అంటే కొంచెం నూనె కారం అన్నీ కరెక్ట్గా ఉండాలండి. కానీ కొంచెం కారం అనేది కొంచెం ఎక్కువ ఉంటే తినడానికి బాగుంటుంది. ఇది కూడా అంతా బాగా కలిసేలా కలుపుకొని ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు సిమ్లోనే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోని ముందుగా నానబెట్టుకున్న చింతపండునంతటిని ఇలాగ 2 సార్లు రసం తీసి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి దీని అంతటిని అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెమంత కరివేపాకు ముందే వేసేసుకుంటున్నానండి. అలాగే 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మరలా దీన్ని ఒకసారి అంతటిని బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చందువ చేప ముక్కలన్నింటినీ వేసేసుకోండి. ఇలా అన్నింటినీ వేసేసుకున్న తర్వాత అన్ని చేపల్ని వేసేసుకున్న తర్వాత గరిటెతో నెమ్మదిగా అటు ఇటు కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 10 నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకుంటే గుమగుమలాడే చందువ చేపల పులుసు రెడీ అయిపోతుందండి. గుమగుమలాడే ఆంధ్ర స్టైల్ చందువ చేపల పులుసు రెడీ. చూసారండి, స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో చక్కగా దించేసుకున్నామంటే తినేటప్పటికి భలే బాగుంటుంది. చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. కొంచెం అంత కొత్తిమీరని జల్లేసుకొని అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి చందువా చేపల పులుసు భలే బాగుంటుందండి. ఇది మనం ముళ్ళు కూడా భలే మెత్తగా ఉంటుందండి. నవిలేసి కూడా ఊసేయచ్చు, ముళ్ళు అనేది అసలు గట్టిగానే ఉండదు. మరి నేను చేసిన ఈ చందువా చేపల పులుసు రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరలా చెప్తున్నానండి, ఈ కూర అనేది మీరు నేను చేసిన విధంగా చేశారంటే 3 రోజుల వరకు బయట ఉన్న పాడవదండి. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి నేను చేసిన పద్ధతిలో. నచ్చితే ఈ రెసిపీని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.